క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. సెప్టెంబర్ నెల 30వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తన గ్రంథము 91వ కీర్తన 8వ చరణం. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరము కూడా దేవునికి భక్తి చేస్తూ ఉన్నాం. భక్తి మనలో ఎంత ఎక్కువగా ఉంటే దేవుని ద్వారా ఈ లోకములోను రాబోయే పరలోకంలోను అంత ప్రతిఫలము మనకు కలుగుతుంది. దేవుని యందు భక్తి కలిగిన వారికి ఎలాగైతే ప్రతిఫలము కలుగుతుందో, అలాగే భక్తిహీనులకు కూడా ప్రతిఫలము కలుగుతుందని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో బాధలు, కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, ఇబ్బందులు అందరికీ ఉంటాయి. అయితే వారిలో ప్రత్యేకంగా దేవుని పిల్లలు అనబడిన వారికి, దేవుణ్ణి ఆరాధించే వారికే ఎక్కువ కష్టాలు, ఎక్కువ సమస్యలు, ఎక్కువ శ్రమలు ఉంటాయనడంలో ఎలాంటి సందేహం లేదు. అవును ప్రియులారా, సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస నొందుదురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే చాలామంది భక్తిలో వెసులుబాటు పుచ్చుకొని భక్తిని పైపైకి చేస్తూ, నామమాత్రంగా చేస్తూ, లోతైన ఆత్మీయ జీవితం లేకుండా ఏదో అలాగ మొక్కుబడిగా చేస్తూ ఉన్నారు. అలాంటి వారి జీవితాలే బాగున్నాయి. అవునండి, భక్తిపరుల జీవితాల కంటే భక్తిహీనుల జీవితాలే బాగున్నాయి. అది చూసినప్పుడు నిజంగా భక్తి చేసేవారికి కొంచెము బాధ, కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అయినప్పటికీ భక్తిహీనులము కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితే, ఈరోజు ఏ భక్తిహీనులనైతే చూసి బాధపడుతున్నామో వారికి వారి భక్తిహీనతను బట్టి కలిగే ప్రతిఫలాన్ని మన కన్నులారా చూస్తాం. ఒకరోజు వారు కనపడకుండా వెళ్ళిపోతారు. వారి అభివృద్ధి, వారి ఆశీర్వాదం అన్నీ వెళ్ళిపోతాయి. కానీ భక్తిని విడువక నిజమైన భక్తులుగా ఉన్న మన యొక్క ఆశీర్వాదం అంతకంతకు వర్ధిల్లుతుంది. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, సర్వాధికారి, మీకు స్తోత్రాలు. అవును తండ్రి, మేము ఎంత భక్తి చేసినా, ఎంతగా పాపమునకు దూరముగా ఉండి నీ వాక్యమునకు లోబడి జీవించినా, మాకంటే పై పై భక్తి చేసేవారి జీవితాలే బాగున్నాయి. వారే ఎక్కువగా సంపాదిస్తున్నారు, వారే సుఖంగా బ్రతుకుతూ ఉన్నారు. కొన్నిసార్లు వారిని చూసినప్పుడు బాధ కూడా కలుగుతుంది. అయితే నిజమైన భక్తి కలిగిన వారి ఆశీర్వాదం దినదినానికి అభివృద్ధి చెందితే, భక్తిహీనుల యొక్క స్థితిగతి దినదినానికి అణగారిపోయి చివరికి ఒకరోజు కనపడకుండా పోతారని మాతో మాట్లాడి బలపరిచినందుకు, ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. లోకంలో ఉన్న భక్తిహీనుల అభివృద్ధి చూసి బాధను అనుభవిస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే భక్తిని విడిచిపెట్టకుండా లోతైన ఆత్మీయ అనుభవాన్ని కలిగి జీవించుటకు సహాయం చేయమని, తద్వారా నీ ఆశీర్వాదములకు వారసులగుటకు సహాయం చేయమని, ఈ వాగ్దానమును మా జీవితంలో నెరవేర్చమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.